ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో జరిగిన పోలింగ్ శాతం ఎనభై ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది శాతం. రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం చూసుకుంటే ఎనిమిది శాతం పెరిగింది. రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం చూసుకుంటే రెండు శాతం పైగా పెరిగింది. అంటే దీన్ని భారీ మార్పు అనుకోవాలా? ఏ పార్టీలో ఆశలు రేకెత్తిస్తుంది ఈ పెరిగిన శాతం? ఏ పార్టీని డీలా పడేలా చేస్తుంది? కారణాలేంటి ఈ స్థాయిలో భారీగా రావడం? మరొక విషయం ఏంటంటే ఇందులో గతంతో పోలిస్తే మహిళలు భారీ స్థాయిలో వచ్చి ఓటింగ్ వేశారు అనేది కూడా మరో లెక్క. దీని వెనక ఆంతర్యం ఏంటి, దీనికి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి రేపు ఫలితాల తర్వాత, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకసారిగా ఫస్ట్ చూసుకుంటే అంటే పోస్టల్ బ్యాలెట్తో కలిపి ఒకటి పాయింట్ రెండు శాతంతో కలిపి చూసుకుంటే అంటే రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్న ప్రకారం చూసుకున్న రెండు శాతం అంటే చిన్న మార్పు అనుకోవాలా, ఒక ఊహించని అంత ఆషామాషి వ్యవహారం కాదు రెండు శాతం అంటే అది పెరగడం అంటే ఇలా చూడాలి.
అంటే డెబ్బై రెండు వేల పద్నాలుగుతో కంపేర్ చేసుకోవాలి.
అదే అవును
ఎందుకంటే అప్పటితో పోల్చుకుంటే మొన్నటిసారి కసిగా ఓటేసినట్టే ఈ దఫా కూడా కసిగా ఓటేసినట్టు.
అవును అవును
అది ఆ రీత్యా చూసుకున్నప్పుడు కసిగా ఓటేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఈ కసిగా ఓటేసే పరిస్థితి క్రిందటిసారి అధికార పక్షాన్ని దెబ్బతీసింది. ఈ దఫా కూడా అధికార పక్షాన్ని దెబ్బతీస్తుంది అన్నటువంటి తెలుగుదేశం పార్టీ నమ్ముతోంది, కూటమి నమ్ముతోంది.
అవును
ఎందుకని మహిళలు క్రిందటిసారి పెద్ద ఎత్తున తమకే ఓట్లేశారని చెప్పి వాళ్ళు భావించారు. ఎందుకంటే చివరిలో ఇచ్చినట్టు పసుపు కుంకుమ కావచ్చు, లేకపోతే కనుక మళ్ళీ పెంచుతామని చెప్పినటువంటి అంశం కావచ్చు, ఇవన్నిటితో తమకు ఓట్లేశారని భావించింది. కానీ అదే మహిళలు రాత్రి తెల్లవార్లు క్యూ లైన్లో నుంచి ఓట్లేసి రివర్స్లో వేశారు.
అవును అవును
ఈ ట్రిప్ అట్లాగే జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో వాళ్ళు ఉన్నారు అన్నటువంటిది వీళ్ళు భావించేది. బట్ ఎందుకు వ్యతిరేకతతో ఉన్నారు అన్నటువంటి జడ్జిమెంట్ లేదు. వాళ్ళకి వ్యతిరేకం అవ్వాలి అంటే తెలుగుదేశానికి అనుకూలం. తెలుగుదేశం వాళ్ళు ఏమను సంతోషం వ్యక్తం చేస్తున్నారు, కానీ వాళ్ళు పైకి గంభీరంగా అంటున్నా అక్కడ లోపల కొత్త కొత్తలాడుతుంది, గుబగుబలాడుతుంది. కొత్త కొత్త అనకూడదు, గుబగుబలాడుతుంది.
అదే
ఎందుకు అంటే వీళ్ళు అనుకునేది ఏంటంటే అంతమంది మహిళల పోలింగ్ జరగటం వెనకాల ఇంతకంటే జగన్ కంటే ఎక్కువ ఇస్తానన్నాడు కదా చంద్రబాబు నాయుడు, పదివేల రూపాయలు ఇచ్చిన దానికంటే జగన్ ఎక్కువ ఇస్తాడని మహిళలందరూ అటేశారు. ఇప్పుడు జగన్ కంటే బాబు ఎక్కువ ఇస్తానన్నారు కదా, కాబట్టి ఖచ్చితంగా విజయం తమదేనని చెప్పేసి నమ్ముతున్నారు.
అది అవును
అయితే ఇక్కడ ఒక లాజికల్ పాయింట్ ఏంటంటే మహిళలు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. ఎంత క్యాలిక్యులేటెడ్గా ఉంటారు అంటే వాళ్ళు పదివేల రూపాయలు లంసమ్గా అమౌంట్ వచ్చింది అని సంబరపడాల.
అవును
రుణమాఫీ చేస్తే లక్ష రూపాయలు డబ్బులు వస్తాయి, కానీ లక్ష రూపాయలు పోయి పదివేలు ఇవ్వడం ఏంటి అని లెక్కేసుకున్నారు.
అవును అవును
సున్నా వడ్డీ రుణాల కింద ఐదేళ్లలో కలిపితే కనీసం పదిహేను ఇరవై వేలు వస్తాయి, అదంతా తీసేసి పదివేలు ఇవ్వడం ఏంటి అని లెక్కేసుకున్నారు కిందటిసారి.
అవును హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇక్కడున్న గ్రౌండ్ లెవెల్లో లెక్కల్లో కూడా చేయూత తీసేసి, అంటే ఇక్కడ చంద్రబాబు గారు చెప్పిన పథకాలు బాబు గారే ఇస్తారు కానీ jagan పథకాలు కొనసాగించడు కదా ఆయన.
హ్మ్. అంతే కదా! అవును.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, అట్లాగే చేయూత, వీటి లెక్కను చూసుకున్నప్పుడు వాళ్ళకి ఏడాదికి పాతిక నుంచి ముప్పై వేల రూపాయలు వస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు గారు ఏం చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్తున్నారు పదిహేను వందల రూపాయలు.
అవును. అవును.
ఇక్కడ మహిళల కాన్సెప్ట్లో ఒకటి ఉంటుంది, అందరికీ రావడం కాదు, తనకి రావాలని కోరుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎంతమంది ఉంటారని ఒక ఇంట్లో ఒక భార్య, భర్త, బిడ్డలు మైనర్లే అయ్యి ఉంటారు, మేజర్ అయ్యి ఉంటారు కదా.
అవును. హ్మ్. అంతే కదా! అవును. హ్మ్.
మేజర్ అయితే పెళ్లి చేసి పంపిస్తారు కదా.
అవును.
ఎస్పెషల్లీ ఈ పథకాలు ఎక్కడ ఉంటాయి?
హ్మ్.
పేదలకు సంబంధించిన పథకాలు.
అవును.
పేదల్లో పదహారు నుంచినే పెళ్ళిళ్ళకి రెడీ అయిపోతారు.
అంతే. అవును.
మ్యాక్సిమం నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే పేదల్లో పద్దెనిమిది దాటాక ఇరవై ఐదు లోపు ఇళ్లలో ఉండేవాళ్ళు ఒక పది శాతమే ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అసలు పెద్ద మనిషి అయినప్పటి నుంచినే పెళ్ళిళ్ళ సంబంధాలు బిగించేసేస్తుంటారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు చదువుల కారణంగా కొంత మార్పు వచ్చినా ఇరవై ఐదు దాకా కూర్చోబెట్టుకునేటటువంటి వాళ్ళు పేదవాళ్ళలో సాధారణంగా ఉండరు.
హ్మ్. హుహు.
అప్పుడు ఇంట్లో ఎంతమందికి వస్తుందని?
హ్మ్.
ఇక వృద్ధులు, వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ అన్నటువంటిది ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
అది చంద్రబాబు ఇస్తుంది నమ్ముతారా, jagan ఇస్తుంది నమ్ముతారా అన్నటువంటిది అక్కడ పాయింట్.
హ్మ్. అవును.
ఇక్కడ ఈ రీత్యా చూసుకున్నప్పుడు మహిళలు చంద్రబాబు కంటే కూడా jagan పథకాల వలన బెనిఫిట్గా ఉన్నారు.
హ్మ్. అవును.
చంద్రబాబు ఇస్తానన్నాడు, గతంలో ఇస్తానని ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రీత్యా చూసుకున్నప్పుడు వైసీపీకి ఫేవర్ అవుతుంది.
హ్మ్.
But at the same time ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైతే చెప్పలేం.
హ్మ్.
ఎందుకని కరెంటు ఛార్జీలు వాళ్ళని చిరాకు తెప్పిస్తున్నాయి, పని మనుషుల దగ్గర నుంచి ఇంటికి జరిగే ప్రతి పనికి కూడా డబ్బులు భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సంపాదన ఇటు వస్తుందంటే కుడి చేత్తో వస్తే ఎడమ చేత్తో వెళ్ళిపోతుంది.
అవును.
ఇది ఆగ్రహం ఉంది. ఆగ్రహం ఎవరి మీద వ్యక్తం చేయాలో తెలియలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
అది ఈ ప్రభుత్వమే దీనికి అంతటికి బాధ్యత అంటూ తెలుగుదేశం పార్టీ బాగా వాళ్ళ మెదళ్ళలోకి తీసుకెళ్ళగలిగింది.
అవును.
ఆ కారణంగా వ్యతిరేకతలోకి వచ్చారా, అందువల్ల ఓటేశారా, ఇది సస్పెన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా అనాలిసిస్ చేస్తే ఆహ్, అంటే ఎక్కువ మహిళల ఓట్ బ్యాంక్ పెరిగింది ఈ కారణం మీద బేస్ మీద చేసుకుని అనాలిసిస్ చేస్తే వీళ్ళు కంప్లీట్‌గా మహిళా శక్తి, సూపర్ సిక్స్ అందులో అన్ని మహిళలకు సంబంధించిన పథకాలే పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఐదేళ్ల పాటు మహిళలకు సంబంధించి ఎక్కువ బెనిఫిట్లు ఇచ్చారు. ఏ ఏ రూపంలో చూసుకున్నా ఇచ్చేసిన పథకాలని. అర్ధరాత్రి పన్నెండింటి వరకు లైన్లో నిలబడి మహిళలు ఓట్లేశారు అంటే తీసుకున్న దానికి కృతజ్ఞత, ఇవ్వబోయే దాని మీద ఆశ చూపించా, అంటే ఏ ఏ ఏ రకంగా ఈ టూ పర్సెంటేజ్ని మనం అనాలిసిస్ చేయొచ్చు?
అదే దాన్ని చెప్తున్న ప్రో ఇన్కంబెన్సీ, యాంటీ ఇన్కంబెన్సీ.
హ్మ్.
ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చి అది అవతల పార్టీకి అపోజిషన్కి ప్రో ఇన్కంబెన్సీ రావాలి. అంటే వీళ్ళకి యాంటీ ఇన్కంబెన్సీ వచ్చి వాళ్ళకి ప్రో అవ్వాలి.
హ్మ్.
హుహు. హ్మ్.
అంత స్థాయి మూడుందా అనేది డౌట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉమెన్ ఇప్పటికిప్పుడు jagan కంటే బాబు బెటరు అనుకోవాలంటే బాబు ఇంతకుముందు ఈ పథకాలన్నీ ఇస్తూ ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నాడు కదా అంటే నమ్మచ్చు.
హ్మ్. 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 అదే. హ్మ్.
బాబు చెప్పింది చెయ్యలా గతంలో.
హ్మ్.
సరే, నా చిన్నప్పుడు ఎప్పుడో డ్వాక్రా గ్రూపులు ఆయన పెట్టానని చెప్పడం అంటే ఇప్పుడున్న డ్వాక్రా గ్రూపులకి చంద్రబాబుకి సంబంధం ఉండుండకపోవచ్చు బేసిక్గా.
హ్మ్. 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 అవును.
తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వచ్చినాయి, ఎవరు వచ్చినా నడుస్తున్నాయి.
హ్మ్.
డ్వాక్రా గ్రూప్ అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు ఇవాళ.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఏదో డ్వాక్రా గ్రూపులకి సృష్టికర్త చంద్రబాబు కాబట్టి అనుకుంటే ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోయారు.
అదే. హ్మ్.
తొంభై తొమ్మిది ముందే డ్వాక్రా గ్రూపులు, వాజ్పేయి టైంలోనే డ్వాక్రా గ్రూపులు ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత అంటే పివి నరసింహారావు టైంలో ఆరంభించిన, అంటే అనౌన్స్మెంట్ ఇచ్చిన ప్రారంభించినటువంటిది గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు వచ్చాకనే.
హ్మ్. హ్మ్.
కానీ ఆయనే ఓడిపోయారు, పొదుపు సిస్టమ్ ఇదంతా బిగిన్ చేసినటువంటి చంద్రబాబు.
హ్మ్.
కాబట్టి మహిళల నమ్మకం విషయంలో ఎన్టీ రామారావుకు ఉందేమో కానీ చంద్రబాబుకి మహిళల నమ్మకం తక్కువ.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో తొలిసారి నమ్మారు, ఎందుకంటే పది సంవత్సరాల అధికారానికి దూరం అయ్యి ఉన్నారు, చేస్తానంటున్నాడు కదా అని చెప్పేసి ఆ నమ్మకం వమ్మైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అర్జెంటుగా మారిపోయి లేదు jagan కంటే బాబు ఎక్కువ ఇస్తానంటున్నాడు కాబట్టి అనుకోవడానికి నేను ఇందాక చెప్పిన లెక్క ప్రకారం బాబు ఇచ్చేది అంతకంటే తక్కువే అవుతాయి సరిగ్గా కౌంట్ వేసుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈయన ఆయన ఏడాదికి ఇస్తున్న దాన్ని నెలవారికి ఇస్తే ఇస్తానంటున్నాడు, అంతేగాని ఎక్కువ ఏం కావు అవి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు బా jagan ఇస్తున్నటువంటిది బల్క్ అమౌంట్, ఏకదం పద్దెనిమిది వేలు, ఏకదం పదిహేను వేలు ఎట్లా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అదే చంద్రబాబు నాయుడు వచ్చేటుకు పదిహేను వందలు తప్పించి ఇంకేముందని స్కీము దాంట్లో.
అదే గదా! అవును. హ్మ్.
కాబట్టి అది కాకుండా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు వాళ్ళకి మూడు వేలు అనేది పెద్ద కౌంట్ కాదు నాకు నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మూడు మూడు వేల రూపాయలే కదా గ్యాస్ బండలు, అది పెద్ద కౌంట్ అనుకోవట్లేదు నేను, మూడు సిలిండర్లు అన్నట్టు.
హ్మ్. హ్మ్. అదే మూడు సిలిండర్‌లు. హ్మ్.
కాబట్టి మెయిన్ అయితే ఈ అమ్మ ఒడి ఎంతమందికి ఉంటే అంతమందికి ఆ విషయంలో కొంత ఇంపాక్ట్ చూపించవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అది చంద్రబాబు ఇస్తారని నమ్ముతారా అనేది డౌట్.
హ్మ్. కానీ ఒకసారి రెండు వేల పంతొమ్మిదే కంపేర్ చేసుకుందాం. రెండు వేల పద్నాలుగు గురించి మాట్లాడుకుందాం కాబట్టి. ఒక టూ పర్సెంట్ అనేది భారీ పెంపుగా చూడాలా? టూ పర్సెంట్ అనేది పెద్ద ప్రభుత్వాల్ని మార్చేసి భారీగా క్లీన్ స్వీపులు చేసేసి అంత ఎఫెక్ట్ ఉండదా?
టూ పర్సెంట్లో ఒకటిన్నర శాతం మాత్రం యాంటీ గవర్నమెంట్
హుహు. హ్మ్.
ఈ టూ పర్సెంట్ పెరిగిన దాంట్లో.
హ్మ్.
ఎందుకు అంటే క్రిందసారి ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు రెండున్నర లక్షల మంది వేశారు, ఈ దఫా నాలుగు లక్షల మంది వేశారు, అదే ఒకటిన్నర శాతం
హ్మ్. అంటే ఖచ్చితంగా యాంటీ గవర్నమెంట్ ఓటింగ్ అని అనుకోవాలి.
యాంటీ గవర్నమెంట్ అది ఖచ్చితంగా.
హ్మ్.
వాళ్ళు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వేసిన ఓటు
అంటే వాళ్ళు కూడా కసితో బయటకు వచ్చేసారు.
ఖచ్చితంగా అది ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్సీ అవుతుంది.
అది యాంటీ ఇన్కంబెన్సీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే
అంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంతే.
అవును
అందులో కూడా ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే పాజిటివ్ ఓటింగ్, అధికార పార్టీకి positive voting.
ఉమెన్ నుంచి.
Land titling act అనేది ఎన్నికలకు ముందు, పోలింగ్ ముందు బాగా ప్రభావం చూపించింది. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరూ కూడా తమ భూములు కోల్పోతామంటే ఈ రోజుల్లో అసలు ఎవరూ ఒప్పుకోరు. పైగా దాని మీద jagan ఫోటో ఏంటి, ఇది ప్రతిపక్షానికి ఇది బాగా కలిసి వస్తుంది, అది కూడా పర్సంటేజ్ పెరగడానికి కారణం అనేది వాళ్ళ అనాలిసిస్. ఎలా చూడొచ్చు?
అంటే ప్రశాంత్ కిషోర్ ప్లానింగ్ అది. యాక్చువల్గా ప్రశాంత్ కిషోర్ వీళ్ళకి గైడెన్స్ ఇస్తూ వచ్చారు.
jagan మీద ఉన్నటువంటి పాజిటివ్ వేవ్ పల్లెల్లో ఉంది, ఆ పల్లెల్లో ఉన్నటువంటి వాడిని చెడగొట్టకపోతే కష్టమని చెప్పారు.
ఉమ్,
ఆ చంద్ర jagan కి వచ్చేటప్పటికి ప్రో యాక్టివ్ ఎజెండా చెప్పాడు నవరత్నాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
chandrababuకి వచ్చేటప్పటికి యాంటీ jagan కోసం అదొక స్కెచ్ చెప్పాడు అనమాట తను.
ఉమ్, ఉమ్,
అందులో నుంచి వచ్చిందే ఇది.
ఉమ్,
అయితే అది ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది? ఖచ్చితంగా ఇంపాక్ట్ అయింది.
ఉమ్,
ఎందుకంటే మొన్న ఒక సినిమా ఆయన చెప్పారు నాకు, వాళ్ళ దగ్గర పనిచేసే వంట మనిషి అకస్మాత్తుగా రేపొద్దు నేను వెళ్ళాలండి సెలవు అన్నాడట.
ఉమ్,
ఏమయ్యా నువ్వు వెళ్ళి ఎందుకు వెళ్తున్నావు అంటే ఓటేయడానికి అన్నాడట.
ఉమ్, ఉమ్,
నువ్వు వెళ్ళి మీ ఊరు వెళ్ళి, అతను ఎక్కడో శ్రీకాకుళం దగ్గర ఎక్కడోనంట, హైదరాబాద్ నుంచి నువ్వు శ్రీకాకుళం వెళ్ళి రేపు ఓటేస్తానికి ఒక రోజంతా సరిపోద్ది, ఏమి ఇస్తారు వాళ్ళు, రెండు వేలు ఇస్తారా, నేను పదివేలు ఇస్తాలే నువ్వు ఉండన్నారట.
ఉమ్, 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 ఉమ్,
రెండు వేలు వాళ్ళు ఇచ్చేదే అంతే కదా, పదివేలు ఇస్తానంటే ఆ డబ్బులు ఎట్టగింటి ఇచ్చేస్తారు సార్, కానీ నేను వెళ్ళాలి అన్నాడు.
అవును. ఓటుకి. ఉమ్, ఉమ్, వెళ్ళకపోయినా డబ్బులు వచ్చేస్తాయి. అవును. ఉమ్,
ఎందుకు నీకు అంత ఎందుకు పట్టుబడుతున్నావు అంటే బాగా టెన్షన్తో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే నా భూమి కోల్పోతాను సార్ నేను, నేను వెళ్ళకపోతే కనుక,
ఉమ్,
jagan వచ్చేసాడంటే కనుక నా భూమి పోతుంది సార్ అన్నాడట.
అవును. ఉమ్,
అంతగా భయపడిపోయారు భూమి ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
కాబట్టి ఆ భయాన్ని కల్పించారు.
అంటే ప్రతిపక్షం నిజంగా మీరు చెప్పినట్టు ప్రజల్లో బాగా మైండ్లోకి చొచ్చుకెళ్ళేలా చేసింది. దాన్ని డిఫెన్స్ చేసుకోవడంలో కంప్లీట్గా వై వైఫల్యం చెందిందా వైసీపీ?
అంటే ఎప్పుడైనా డిఫెండ్ చేసుకోవడం ఎప్పుడు కష్టమేనండి, ఏ ఇష్యూలోనైనా. ఎవడదైనా అఫెన్సివ్ అటాక్ సులభం. ఇప్పుడు
అంటే ఒక రాంగ్ స్టెప్ వేసేయడం వల్ల ముందుగా ఒక పైలట్ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ చేసి దాని మీద ఈయన బొమ్మ వేసేసి వాళ్ళకి ప్రతిపక్షానికి ఒక అవకాశం ఇచ్చేయడం వల్ల వీళ్ళు సరైన టైంలో దాన్ని చెప్పుకోలేకపోయారా అర్థమయ్యేలాగా?
రాంగ్ స్టెప్తో సంబంధం ఏం లేదు, అది అసలు దానికి దీనికి సంబంధమే లేదు. అతను బొమ్మ వేసింది ఏంటంటే పట్టా ఇచ్చినటువంటి ఇళ్ళకి, ఇది ఉచిత ఇళ్ళు ఇచ్చారు కదా వాటికి సంబంధించి, వీటికి కాదు అది ఇచ్చింది.
అవును. ఉమ్, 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 ఉమ్,
అసలు ఇది ఇంతవరకు అమల్లోకి రాలా, అమల్లోకి రాకుండా అసలు ఎట్టిస్తాడు బొమ్మేసి?
ఉమ్, ఉమ్,
అది చూపెట్టి ఇది నమ్మించడంలో సక్సెస్ అయ్యారు.
ఉమ్,
పట్టాల మీద ఉన్నటువంటి ఫోటోని చూపెట్టి ఇది చెప్పడంలో సక్సెస్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
రెండవది ఏంటంటే ఈ రీసర్వే చేసినప్పుడు రాళ్ళు వేసుకోవాల్సి వచ్చింది ఎవరికాళ్ళు.
అవును. అవును.
ఆ రాళ్ల దగ్గర ఒక చీటింగ్ జరిగింది.
ఉమ్,
మనకి ఐదు వందల రూపాయలు మూడు వందల రూపాయలకి మనకి రాళ్ళు దొరుకుతుంటే, లేదు వాళ్ళు చెప్పిన రాళ్లే కొనాలని చెప్పారు.
ఉమ్,
అది గ్రౌండ్ లెవెల్ కాంట్రాక్టర్ల చీటింగ్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
అవి ఏంటి అంటే jagan పేరుతో కానీ jagan బొమ్మతో కానీ ఉన్నాయి.
ఉమ్,
అది తీవ్ర వ్యతిరేకత వచ్చింది పల్లె ప్రాంతాలు.
అదే. అవును. ఉమ్.
ఆయన ఎవడు అంటే వీళ్ళు ఏమి దాన్ని జస్టిఫికేషన్ చేశారంటే ఇది వందేళ్ల తర్వాత జరుగుతున్నది కదా, చరిత్రలో నిలబడిపోవడం కోసం అని.
అందుకని ఈయన బొమ్మేశారు. ఉమ్,
అది నువ్వు చరిత్రలో నిలబడాలంటే నీ స్తూపం పెట్టుకో, నీ గురించి నువ్వు నీ కొంప దగ్గర పెట్టుకో.
ఉమ్,
నా ఇంటి మీద ఇప్పుడు చరిత్రలో ఆ రోజున రాసినటువంటి బాబర్లు అక్బర్ల పేర్లే తీసేద్దాం అనుకోండి.
అవును. ఉమ్,
అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి పేరు నా ఇంటి చరిత్రలో రాస్తానని నేను ఎందుకు ఒప్పుకుంటాను?
అంతే కదా. ఉమ్,
ఇది సహజంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది.
ఉమ్,
అయితే భూమి యజమానులు ఎంతమంది, రెండవది ఇది ఎంతమందిని టచ్ చేస్తుంది, సగటు
ఉమ్,
ఏది ఒక పల్లె ప్రాంతానికి సంబంధించిన అది ఆ బొమ్మ వేయడం మీద చిరాకు పడతాడు, No doubt.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
కానీ తన భూమి ఎవడో లాక్కుంటాడని నమ్మరు.
హ్మ్.
ఏదో భూమి లాక్కుని తెల్ల కాగితాలు ఇస్తారు, జిరాక్స్లు ఇస్తారు, అవి ఎవడో నమ్మరు.
జిరాక్స్ పేపర్లు ఇస్తారు. ఒరిజినల్ వాళ్ళ దగ్గర పెట్టుకో. హ్మ్. పల్లె పల్లె ప్రజలు కూడా నమ్మరంటారా?
అవన్నీ అవి నమ్మరు, అవి వాళ్ళకి తెలుసు అది ఎట్లా ఉంటుంది అనేది. నా భూమి ఏ నా కొడుకు వచ్చి తీసుకుంటాడు అంటారు.
హ్మ్.
కాబట్టి అది నమ్మరు.
హ్మ్.
అది ఏదన్నా గనక ఈ వైసీపీ వాళ్ళు ఎక్కడన్నా చేసి ఉంటే అట్లాగా అది కాస్త ఎక్స్పోజ్ అయ్యి ఉండేది.
హ్మ్. హ్మ్.
అట్లా జరగల.
హ్మ్.
అంటే తెలుగుదేశం సింపతైజర్ నమ్ముతాడు, జనసేన సింపతైజర్ నమ్ముతాడు, వైసీపీ సింపతైజర్ నమ్మి అటుకెళ్ళడు.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే వైసీపీ సింపతైజర్ కూడా ఈ బొమ్మ విషయంలో మాత్రం చిరాకు పడ్డాడు, నో డౌట్.
హ్మ్. హ్మ్. రాజకీయంగా వీళ్ళకి వాడుకోవడానికైతే ఒక మెయిన్ ఆయుధం అయ్యింది. ఒక అస్త్రం అయ్యింది పోలింగ్ ముందు.
ఖచ్చితంగా అంటే ప్రచారపు దురద తెచ్చిన సమస్య అది.
హ్మ్. హ్మ్.
అసలు ఏ ఎదవండి బాబు, పట్టాదారు పాస్ పుస్తకాల మీదన ప్రభుత్వపు లోగో ఉండాలి కానీ ముఖ్యమంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు ఇలా బొమ్మలు పెడతారా?
యెస్. అవును. హ్మ్.
ఎంతైనా కామన్ సెన్స్ ఉండాలి కదా పెట్టినోడికి.
ఇంతకుముందు కూడా లోగోనే ఉండేది.
అదే చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇదేలా సరే ఎన్టీఆర్ అయినా రాజశేఖర రెడ్డి అయినా ఎవరైనా సరే అసలు అది ఆస్తి కదా.
ఇంతకుముందు పాస్ పాత పుస్తకాలు. అవును. వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి అయినా, రాజ ఎన్టీఆర్ అయినా. అవును. హ్మ్.
నువ్వు అంతకైతే కనుక పైన ఇచ్చే కవర్ ఏదైనా కవర్లో పెట్టిస్తావు కదా. ఇప్పుడు డబ్బులు పెడుతున్నారు, పెన్షన్ డబ్బులు ఒక కవర్లో పెట్టుతున్నారు, ఆ కవర్ మీద బొమ్మ వేసుకున్నావు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. ఆ! కవరు. హ్మ్.
కానీ డైరెక్ట్గా పట్టా మీద బొమ్మ ఏంది చండాలంగా, అది తప్పు కదా.
అవును. హ్మ్. హ్మ్. ఒక రకంగా సూపర్ సిక్స్ వర్కౌట్ అయింది అని అనుకోవచ్చా వీళ్ళకి? ఈ టూ టూ పర్సెంట్ పెరిగి బయట రావడం, మహిళల్ని తీసుకురావడం, మహిళల్ని.
అదే నేను అంటుంది, అది ఒకటిన్నర శాతం వాళ్ళదే అయిపోయింది కాబట్టి ఇంకా అంతకు మించి లేదు.
హ్మ్. హ్మ్.
అయితే మహిళలు ప్రతి చోట ఐదు వేల ఓట్లు ఎక్స్ట్రా వచ్చినాయి ప్రతి నియోజకవర్గంలో పురుషులతో కంపేర్ చేస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు అనిపిస్తున్నంత వరకు మాత్రం అది ప్రో ఇన్కంబెన్సీనే ఉండొచ్చు కానీ యాంటీ అనుకోవట్లా నేను.
హుహు. హ్మ్.
అంటే jagan మీద ద్వేషంతో వేశారనుకోవట్లే, jagan మీద ప్రేమ లేకపోతే చంద్రబాబు మీద ప్రేమతో వేసినట్టే
హుహు. హ్మ్. అప్పుడు సడెన్‌గా చంద్రబాబు గారి మీద నమ్మకం పెరిగింది ప్రజల్లో అని కూడా అనుకోవాలా?
అంతే. ఖచ్చితంగా గెలిస్తే కనుక అంతే అనుకోవాలి.
హ్మ్.
ప్రస్తుతానికైతే వాళ్ళు అటు వేసారని ఎవడు జడ్జిమెంట్ ఇవ్వట్లేదు కదా.
అవును. అంటే కంపేర్ చేసుకుంటారా నిజంగా ప్రజలు? సూపర్ సిక్స్ లాంటివి ఎలా సాధ్యం అవుతాయి ఈయనే కాదన్నప్పుడు అని, లేదా బాబు గారు కాబట్టి చేస్తారు అనే నమ్మకం ఏమన్నా పుట్టుకొచ్చిందా?
నేను మొన్న నాన్నగారు చనిపోయిన టైంలో ఒక యాభై వేల రూపాయలు ఆయన బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు.
హ్మ్.
నేను ఆయనకి పంపిస్తే ఏదో కొనమని కొనుక్కోమని చెప్పేసి అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆయన అది కొనకుండా ఎఫ్డి చేసి నన్ను దాంట్లో నామినీగా పెట్టారు.
హ్మ్. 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 ఎఫ్‌డి చేసుకున్నారు. హ్మ్. హ్మ్.
అందువల్ల ఆయన చనిపోయాక అది తీసుకోవడానికి నేను అక్కడికి వెళ్ళా బ్యాంక్కి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దు నుండి సాయంత్రం దాకా అయ్యింది.
హ్మ్.
వాడు బ్యాంక్ వాళ్ళు ఏం చేశారంటే నాకు మధ్యాహ్నం నాలుగింటి తర్వాత చూస్తామండి మీది ఇది, ఎందుకంటే సక్సెసర్ పాయింట్ కదా మీరు కాబట్టి అని చెప్పి ఆపాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇక నాకు ఇంటికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాలే, నాకు పని అయిపోవాలి కదా.
హ్మ్. అదే.
అక్కడే కూర్చున్నా, అక్కడే టిఫిన్ చేసి అక్కడే కూర్చున్నా.
హ్మ్.
ఈ మహిళలదంతా చూసా పొద్దు నుండి సాయంత్రం దాకా.
హ్మ్.
ఒక్కోళ్ళు ఎట్ట అడుగుతున్నారంటే
హ్మ్.
ఏమండి మేము ఇలాగ యాభై వేలు వేసాము, వడ్డీ ఇందులో మాకేంది రెండు రూపాయలు ఎనభై పైసలే వచ్చింది, రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు కదా రావాల్సింది అని అడుగుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకొక ఆవిడ వచ్చింది, మేము పది మందిని కలిసి పది లక్షల రూపాయలు కదా మాకు రావాల్సింది, ఇందులో మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయల పదిహేను పైసలు ఎందుకు తగ్గింది అంటే, అమ్మ మీరు క్రిందటిసారి అకౌంట్లో క్రిందటిసారి మీరు రుణమాఫీ దీనికి సంబంధించి అంటే మీ అకౌంట్ క్లోజ్ అయినప్పుడు మూడు వేల రూపాయలు క్యారీ ఫార్వర్డ్ ఒప్పుకున్నారు కదమ్మా, అప్పుడు కట్టలేదని అదమ్మా అని చెప్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో పడ్డ డబ్బుల విషయంలో పదిహేను పైసలతో సహా లెక్క అడుగుతున్నారు.
ఉమ్. అదే పక్కా క్యాలిక్యులేటెడ్ గా ఉంటారు
వాళ్ళు, చాలా క్యాలిక్యులేటెడ్ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు చంద్రబాబు ఇచ్చే పథకం వల్ల ఎంత ప్రయోజనం వస్తుంది, jagan ఇచ్చే పథకం వల్ల ఎంత ప్రయోజనం ఉంది, తన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇంకోటి బాబు ఇస్తాడా ఇవ్వడా, బాబుని నమ్మే విషయంలో మహిళల విషయంలో మొన్ననే కావటం, లాంగ్ అయితే వేరు, మొన్ననే కావడం, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేతికి ఇస్తానని చెప్పినటువంటి దాంతో పాటుగా అంతకుముందు మెయింటైన్ అయినటువంటి సున్నా వడ్డీ రుణాలు ఏవైతే ఇవ్వలేదో అవి కాస్త వ్యతిరేకత ఉంటుంది నా దృష్టిలో.
ఉమ్, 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 అవును ఉమ్, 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 ఉమ్,
చంద్రబాబుని నమ్మేటటువంటి సామాజిక వర్గాలు లేదా చంద్రబాబుని నమ్మే ఓటర్లు వాళ్ళు మాత్రం బాబిస్తాడని ఖచ్చితంగా నమ్ముతారు ఆ మహిళలు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇటుకి ట్విస్ట్ అవ్వ టిల్ట్ అవ్వాల్సిన వాళ్ళు కూడా అటే ఉంటారు కూటమి వైపు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వైసీపీకి ఓటేసే వాళ్ళు కానీ లేదా ఈ పథకాల తర్వాత వైసీపీకి టర్న్ అయిన వాళ్ళు మాత్రం తెలుగుదేశం పార్టీ వైపు టర్న్ అవుతారని నేను అనుకోవట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక టూ పర్సెంట్ అంటే ఆషామాషి వ్యవహారం కాదు, అంత లైట్ తీసుకోవాల్సిన అంశం. ఎవరికి పెరిగింది ఓటు శాతం, ఎవరికి ప్రో అవుతుంది, ఎవరికి యాంటీ అవుతుంది, చూద్దాం ఫైనల్గా ఫలితాలు వచ్చాక.